అనంతపురం జిల్లాలో ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రాలలో ఒకటిగా విరాజిల్లుతూ పెద్దపప్పూరు మండలం అశ్వత్థ గ్రామంలోని పెన్నా నది ఒడ్డున వెలసిన శ్రీ అశ్వత్థ నారాయణ స్వామి, శ్రీ చక్ర భీమలింగేశ్వర స్వామి వార్లను tadipatri mlakethireddy Peddareddy సోమవారం దర్శించుకున్నారు. మాఘమాసం బ్రహ్మోత్సవాల్లో భాగంగా tadipatri mlakethireddy Peddareddy పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆలయ మర్యాదలతో దేవాదాయ శాఖ అధికారులు, ఆలయ ఈవో శ్రీనివాసరెడ్డి వేద మంత్రోచ్చారాల నడుమ tadipatri mlakethireddy పెద్దారెడ్డికి పూర్ణ కుంభంతో ఘన స్వాగతం పలికారు. అనంతరం స్వామివార్ల దర్శనం చేయించి తీర్థప్రసాదాలను అందజేశారు.